హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ముందుగా మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. బతుకమ్మ పండుగ అయితే స్టార్ట్ అయింది. ఈరోజు అయితే ఫస్ట్ బతుకమ్మ, ఓకేనా? అందరూ నా వీడియో చూస్తారో లేదో, ఈరోజు అందరూ బతుకమ్మ బిజీలో ఉంటారు, ఓకేనా? ఈరోజు కాకపోయినా రేపైనా చూసి బుక్ చేసుకుంటారు కదా అండి, పండుగ సీజన్ కదా, అందుకే వీడియో అయితే పెట్టాను. కలెక్షన్ అయితే చాలా బాగుంది. విస్కోస్ అండి, బనారసి విస్కోస్ శారీ చాలా బాగుంది. ఇంతకు ముందు కూడా ఈ డిజైన్లో తీసుకొచ్చాను, మళ్ళీ ఇన్ని రోజులకైతే నాకు సేమ్ డిజైన్లో కొంచెం దొరికింది స్టాక్ అయితే, ఓకేనా? నచ్చిన వాళ్ళైతే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫెస్టివల్ సీజన్ కదా, చాలా బాగుంటుంది. సూపర్ ఉన్నాయి కలర్ కాంబినేషన్లు అయితే. ఇలా వస్తుంది లుక్ అయితే, ఎంత బాగుందంటే అంత బాగుంది. మనకి ఇందులో వచ్చే బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇందులో బ్లౌజ్ కూడా ఇలా వచ్చిందండి, సేమ్ లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది. హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది. బ్లౌజులు అనేవి ఒక్కో శారీకి ఒక్కో డిజైన్ ఉందండి. ఈ శారీకి మాత్రం ఈ డిజైన్ ఉంది, హ్యాండ్స్కి వస్తుంది మనకు బ్లౌజులు. మిడిల్ పార్ట్ కూడా ముందు వెనక భాగంలో కూడా మనకి ఇలా బుట్టీస్ అయితే వస్తాయి. ప్యారెట్ గ్రీన్ పింక్ అండి, చాలా బాగుంది, ఓకేనా? ఇలా వస్తుంది, ఫుల్ హ్యాండ్స్కి అయితే వస్తుంది వర్క్, ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ నెక్ కూడా మీరు కట్ వర్క్ డిజైన్ చేయించుకోండి, సూపర్ ఉంటుంది. కట్ వర్క్ మోడల్ అనేది వచ్చింది మనకు హ్యాండ్స్కి. నెక్ కూడా కట్ వర్క్ చేయించుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది, చాలా బాగుంది. బ్లౌజ్ డిజైన్ కూడా ఇలా వస్తుంది, ఓకేనా? బ్లౌజ్ కూడా మనకు వన్ మీటర్ వచ్చిందండి, ఎయిటీ కంటే కొంచెం ఎక్కువ, వన్కి కొంచెం నైంటీ వరకు ఉంటుంది. ఇలా బుట్టీస్ కూడా వస్తుంది. మంచి ప్యారెట్ గ్రీన్ పింక్, ఈ కలర్ అయితే హై లెవెల్, ఎవరు కట్టుకున్నా సరే శారీ మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఈ బ్లౌజ్ ఇంకా కొంచెం వెరైటీగా వచ్చింది మనకి. మంచి రాయల్ బ్లూ అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓన్లీ కొంచెం ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ చేసుకోండి. మీకు డ్రై వాష్ వీలు కాకపోతే అండ్ వాటర్లో షాంపూ వాష్ ఇలా పెట్టి అలా తీయండి. ఫస్ట్ టైం మాత్రం షాంపూ వాష్ చేసుకోండి ఫస్ట్ టైం, ఓకేనా? బ్లౌజ్ అయితే సూపర్ ఉంది. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, పింకే సేమ్ ఇదే కలరు. బ్లౌజ్కి అయితే ఎంత బాగుంది, హ్యాండ్స్కి అయితే డిజైన్ సూపర్ ఉందండి.
హ్యాండ్స్కి వచ్చి ఇలా వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. సేమ్ పింకే, ఫస్ట్ చూపించింది కూడా పింకే. ఆ ఈ శారీకి మాత్రం ఆ డిజైన్ వచ్చింది. అండ్ రాయల్ బ్లూ శారీకి మాత్రం ఈ డిజైన్ వస్తుంది. బార్డర్ కలర్ సేమ్ వస్తుంది, ఓన్లీ బ్లూ శారీ మాత్రం బ్లూ. పళ్ళు పాటు కూడా ఇలా ఉందండి, మంచిగా ఉంది, సూపర్ ఉంది పళ్ళు డిజైన్ కూడా. అండ్ టజిల్స్ వచ్చినాయి పళ్ళుకి. ఓకేనా? మొత్తం బనారసి డిజైన్ అండి, ప్రింట్ అనేది ఎక్కడా లేదు. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ డిజైన్ అయితే. పై బార్డర్ వచ్చి కొంచెం చిన్నగా ఉంటుంది. ఇలా వస్తుంది మొత్తం గోల్డెన్లో బనారసి డిజైన్. కింది బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. ఓన్లీ ఫస్ట్ టైం చేసుకోండి, మీకు వీలుంటే డ్రై వాష్, వీలు లేకపోతే నార్మల్గా షాంపూ వాష్ చేసుకోండి. కానీ ఎక్కువ వాటర్లో ఎక్కువసేపు అయితే వాటర్లో పెట్టొద్దండి. విస్కోస్ బనారసి విస్కోస్ అయినా బనారసి జార్జెట్ అయినా మనం ఎక్కువసేపు వాష్ చేయొద్దు. ఇలా ఉంటుంది. కొంచెం మాత్రం మనకు ప్లెయిన్ వస్తుందండి, ఇలా వస్తుంది. జస్ట్ చెక్కుడు గొంగు వరకే అలా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి, eight one six nine zero four zero two five జీరోకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి పేమెంట్ చేయండి. ఓకేనా? చాలా బాగుంది. ఓకేనా? ఇందులో కలర్స్ అయితే చూద్దామండి. అన్ని కలర్స్ అయితే బాగున్నాయి. కలర్ కాంబినేషన్లు అయితే హైలైట్గా ఉన్నాయి. ఇది రామా గ్రీన్ అండ్ బ్లూ అండి. మీకు ఓన్లీ వన్ బ్లూ మాత్రమే కనబడుతుంది, వన్ కలర్ మాత్రమే కనబడుతుంది. మంచి రామా గ్రీన్ బ్లూ షేడ్లో ఉంటుంది. పింక్ అండి, శారీ వచ్చేసి పింక్, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఓకేనా? మనకు మిడిల్ పార్ట్ మొత్తం బ్లౌజ్లో బుట్టీస్ కూడా ఉంటాయి. ఓకేనా? ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి. మంచి మెజంతా పింక్ అండి. మెజంతా పింక్కు విత్ నావీ బ్లూ వస్తుంది. బార్డర్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఓకేనా? ఇలా వస్తుంది బ్లౌజ్. సూపర్ ఉందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితేనే వాట్సాప్ పెట్టండి. చాలా బాగున్నాయి. Eight fifty free shipping all over India. Next colour super అంటే సూపర్ ఉందండి. మంచి లెమన్ ఎల్లో, లెమన్ ఎల్లోకి గ్రీన్ వస్తుంది, డార్క్ గ్రీన్ వస్తుంది బార్డర్ అయితే.
ఈ బ్లౌజ్ డిజైన్ చూడండి, ఇలా ఉంది. మొత్తం బనారసి డిజైన్ అండి. శారీలో ప్రింట్ అనేది ఎక్కడా లేదు. ఇలా వస్తుంది బార్డర్ అయితే. ఎయిట్ ఫిఫ్టీ అండి, free shipping all over India. Next bus super ఉందండి కలరు. డార్క్ జామున్ కలర్కి మంచి ఆరెంజ్ అండి, మస్టర్డ్ ఎల్లో లాగా ఉంటుంది. సూపర్ ఉందండి డార్క్ జామున్ కలరు. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ ఉంటుంది. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి, free shipping all over India. Next colour నేను వేర్ చేసిన కలర్ అండి, సేమ్ సేమ్ అండి. ఇలా వస్తుంది డిజైన్ అయితే చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయండి, మీకు నచ్చిన కలర్స్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చి జార్జెట్ శారీ, మనకు బ్లౌజ్ వచ్చి హైలైట్ వస్తుందండి. జామున్ కలరు చాలా బాగుంది. ఇలా వస్తుంది. శారీలో ఎలాంటి డిజైన్ ఏం లేదండి, ఇలా షిమ్మర్ లైన్ అయితే ఉంటుంది ఆల్ ఓవర్ శారీలో. ఈ షిమ్మర్ లైన్స్ వల్ల షైనింగ్ అనేది వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. మనకు మెయిన్ బ్లౌజ్ అండి. ఇందులో మనకు బ్లౌజ్కే త్రీ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఓకేనా? మంచి లెమన్ ఎల్లో బ్లౌజ్ డిజైన్ అయితే హైలైట్ వచ్చిందండి. సీక్వెన్సీ వస్తుంది ఆల్ ఓవర్ బ్లౌజ్లో. మనకు ఆల్ ఓవర్ బ్లౌజ్లో ఈ డిజైన్ అయితే వస్తుంది. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే సూపర్ ఉందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా? Next colour only five fifty అండి. ప్రైస్ వచ్చేసి మంచి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్. సేమ్ కలర్ అయితే వస్తుంది మీకు వీడియోలో. బ్లౌజులు అయితే సేమ్ అవే ఉంటాయండి. ఓన్లీ శారీస్ కలర్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటుంది. ఓన్లీ త్రీ కలర్స్ ఉన్నాయండి. సిక్స్ హండ్రెడ్ సేల్ సేల్ చేసిన శారీస్ ఈరోజు ఫెస్టివల్ కదా, ఆఫర్ పెట్టాను. ఓకేనా? Five fifty free shipping all over India. Super అంటే సూపర్ ఉంది. నావీ బ్లూ అండి కలర్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్లో అండి. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. కలంకారీ డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు అండి శారీస్ అయితే. సిక్స్ హండ్రెడ్ సేల్ చేసిన శారీస్ అండి. ఈరోజు అయితే ఆఫర్ వల్ల మీకు చాలా తక్కువకు వస్తుంది. Only five hundred free shipping అండి. ఇలా వస్తుంది పళ్ళు పాట అయితే సూపర్ ఉంది. పళ్ళుకి ఇలా టజిల్స్ అయితే ఉంటాయి. ఇలా వస్తుందండి డిజైన్ అయితే.
మనకు బ్లౌజ్ అనేది సపరేట్ వస్తుంది ఇందులో కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇలా సింగిల్ పళ్ళు వేసుకొని సూపర్ ఉంటుందండి బ్లౌజ్ ఇలా ఉంటుంది కాబట్టి. ఇలా చిన్న చిన్న బనారసి బుట్టీస్ అండి, ఇవి ప్రింట్ కాదు, చాలా బాగుంది. ఇలా వేసుకోండి, ఎక్కడికైనా పోతే మాత్రం చాలా ఉంటుంది, సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి, free shipping all over India. Next colour అండి. ఫస్ట్ చూపించింది రెడ్ అండి, రెడ్ విత్ నావీ బ్లూ. ఇది మాత్రం jamun colour, dark jamun colour and blue వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. నెక్స్ట్ కలర్ అండి, చాలా బాగుంది. పింక్, మంచి ప్యారెట్ గ్రీన్. ఎంత బాగుందంటే అంత బాగుంది. సేమ్ ఇదే కలర్ కాంబినేషన్లో ఉంటుంది. స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, బాగుంది కలరు. ప్యూర్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ అయితే, క్లాత్ అయితే హైలైట్ ఉందండి ఇందులో. ఓకేనా? పింక్ విత్ గ్రీన్ వస్తుంది, చాలా బాగుంది. నెక్స్ట్ తస్సర్ సిల్క్లో అండి, సూపర్ ఉన్నాయి ఈ శారీస్ అయితే. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే ఇలా ఫుల్గా వస్తట్టు చూసుకోండి స్క్రీన్ షాట్ మాత్రం, ఎందుకంటే కలర్స్ అర్థం కావట్లేదండి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మనకు బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఎంత బాగుందంటే బ్లౌజ్లో ఫుల్ వస్తుందండి డిజైన్ అయితే బ్లౌజ్లో. ఆఫీస్ వేర్కి అంటే టీచర్స్కి చాలా బాగుంటుంది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా పెసర్ గ్రీన్లో ఉంటుంది, పైకి మాత్రం, కిందికి మాత్రం పింక్ అండి. మీకు రియల్ కలర్ అయితే వస్తుంది వీడియోలో, ఇలా ఉంటుంది, చాలా బాగుంది. పళ్ళు వచ్చి కొంచెం సెల్ఫ్ డిజైన్ వచ్చింది పళ్ళులో. ఎంత బాగుందో చూడండి. ఇలా వేసుకుంటే మాత్రం సూపర్ ఉంది శారీ మాత్రం. నాకైతే చాలా నచ్చాయి ఈ శారీస్ అయితే. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. హ్యాండ్స్కి అయితే మనకు బార్డర్ వచ్చేటట్టు చూసుకోండి. మన కింది బార్డర్ అయితే ఏదైతుందో ఇది హ్యాండ్స్కి వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, free shipping all over India. Next colour వచ్చి సూపర్ ఉందండి. కిందికి మాత్రం ఆనియన్ పింక్ వస్తుంది.
పైకి వచ్చేసి బ్లూ వస్తుంది. ఆనియన్ పింక్ అండి, ఇలా వస్తుంది మనకు. బార్డర్ అనేది వస్తుంది కొంచెం గోల్డెన్ కలర్లో, మిడిల్లో కొంచెం ఆరెంజ్ షేడ్ ఉంటుంది, పైకి వచ్చేసేసరికి బ్లూ వస్తుంది. చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి, free shipping all over India. So ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ శారీ నచ్చినా ఇదే అండి WhatsApp number eight one six nine zero four zero two five zero అండి. ఇదే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి అయితే పేమెంట్ ఉంటుంది, ఓకేనా? బాయ్ అండి, thank you.